అన్న క్యాంటీన్లపై కాంగ్రెస్ నేత Tulsi Reddy కమెంట్స్ చేశారు. అన్న క్యాంటీన్లు పునరుద్ధరించాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం హర్షణీయమన్నారు. నగరాలు, పట్టణాల్లోనే కాకుండా గ్రామాల్లోనూ క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం ఎక్కువ కాబట్టి అక్కడ క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు వెంటనే ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని కోరారు.
ప్రారంభమైంది. మొన్ననే ఏరువాక పౌర్ణమి పండుగ కూడా అయిపోయింది. వ్యవసాయ కార్యకలాపాలు ముమ్మరమయ్యాయి. ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన సమయం ఇది. టీడీపీ కూటమి తన ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అది సూపర్ సిక్స్లో కూడా ఒక భాగం. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలకు సంబంధం లేకుండా ఈ ఇరవై వేల రూపాయలను అటు.